నీవు అడుగున దానిని ఖచ్చితంగా దేవుడు నీకు దయచేస్తాడని రూఢిగా నువ్వు నమ్మాలి విశ్వసించాలి ఏదైనా ఏదైనా దేని గురించైనా నీవు ప్రార్థనలు అడుగునప్పుడు ఆత్మ సంబంధమైనవేనా పర పర సంబంధమైనవేనా ఇహ సంబంధమైనవి కూడా పర సంబంధమైన దేవుని అడుగుతాం మరి ఇహ సంబంధమైన వాడిని వాటిని సైతాన్ని అడుగుదామా నిద్రమోహోడహుడు ఏం మాట్లాడతాడో అర్థం కాదు నిద్రలో ఉండి మాట్లాడతాడు తెలివిలో మెలుగుతూ ఉండి మాట్లాడతాడు భౌతికమైన వాటికైనా ఆత్మ సంబంధమైన వాటికైనా రెండింటికి చాలిన వాడు ఒక్కడే అలా లూయా జాబ్ కావాలి మరి కష్టపడి పనిచేసి భార్య బిడలకి అన్నం పెట్టాలి దేవుడిని అడగాలి ఇక్కడ అది ఇక్కడ విషయాలు అడగనేకూడదు మనం పూర్తిగా పైనే మరి పైకి పోయిందాక పైకి పోయిందాక మరి కింద బతకాలిగా బతకాలంటే మన అన్న వస్త్రాలు కుటుంబ వ్యవస్థ వ్యవహారం అడక అంత కావాలిగా ఉద్యోగం కావాలి పెళ్ళి కావాలి పిల్లలు కావాలి ఇల్లు కావాలి వాకిలి కావాలి జీతం కావాలి జీవితం కావాలి కాబట్టి ఇహ సంబంధమైన వాటిని దేవుడు ఇవ్వడు అనేది తప్పు ఆకలైనప్పుడు అద్భుతం చేసి మరీ రొట్టెలు పెట్టి కడుపు నింపాడు ఆ దేవుడే జీవాహారమునిచ్చి ఆత్మలను బ్రతికించింది కూడా ఆ దేవుడే వాని శరీరం బతకడానికి ఒక అద్భుతం చేస్తాయి రొట్టెలు రెండు చేపల్ని వేల మంది నింపడానికి పెట్టిన ఆ దేవుడే ఆత్మలను రక్షించి నిత్య జీవం ఇవ్వడానికి తానే జీవాహారమై వచ్చి మనందరికీ ప్రతి ఆదివారం అందుబాటులోకి వస్తూ ఉన్నాడు జీవా జీవజలము మరి మీకు తెలియని పాటల మీకు పాటల దేవునికి స్తోత్రం దేవునికి స్తోత్రం కాబట్టి రెండిటికీ వేసే మనకు దిక్కు కాబట్టి ఏదైనా ఆత్మ సంబంధమైన అడిగినా భౌతికమైనవి అడిగినా ఫస్ట్ అడిగేటప్పుడు ఏంటి ముందు చూడాల్సింది దేవుని ఎదుట మన జీవితం ఎలా ఉంది పాపం విషయంలో మన తీర్మానం ఎలా ఉంది మన మారు మనసు దాని యొక్క నిశ్చయత ఎలా ఉందనేది క్లియర్గా మనం పరిశీలించుకొని శుద్ధీకరణ పొంది వెళ్ళాలి అందుబాటులోకి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కుంటాం దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కోవటానికి ఇష్టపడతాం కాళ్ళు కడుక్కునే ప్రక్రియ ఏంటో తెలుసా కాళ్ళకు దుమ్ము అయితే ఆ దుమ్ముతో దేవాలయంలో పోతే దేవుడికి యుద్ధం మలిన వంటి దాన్ని కాదు కాళ్ళు నడతకు సాదృశ్యం కాళ్ళు కడుగుట అంటే నడతలను కడుక్కొని వెళ్ళాలి దేవుని ముందుకి నడతలను ఒప్పుకొని దిద్దుకొని మారు మనసు పొంది ఒక మంచి తీర్మానంతో దేవుని ముందుకు వెళితే దాన్ని బట్టి సంతోషిస్తాడు ఆయన రెండవది దేవుని దగ్గరికి వచ్చేవాడు దేవుణ్ణి వెతకువాడు తన వెదకువారికి వారికి ఆయన ఫలం ఇస్తాడని మొదట ఆయన ఉన్నాడని తన వెదకు వారికి ఫలము దయచేయువాడని నమ్మాలి కదా విశ్వసించిన వాని దగ్గర దేవుని కార్యం జరుగుతుంది సందేహించే వాడి దగ్గర ఏ కార్యము జరగదు దేవుడు ఎంత బలవంతుడైనా సరే ఈ అవిశ్వాసీ జీవితంలో కార్యం చేయడానికి దేవుడికి అవకాశం లేదు అవకాశం లేదు అందుకే మొత్తుకొని చెప్పాడు విశ్వాసం ఉంచండారా విశ్వాసం ఉంచండారా నాయన నమ్మండి తల్లి అని మొత్తుకున్నందుకు ఆయన ఆయన గాడు ఏం చేస్తాడు తెలుసు దేవుడి కార్యాలు శుభకరమైన కార్యాలు నమ్మేటట్టు చేయడాడు అన్ని దరిద్ర నమ్మేటట్టు చేస్తాడు వాడు ఒక టైపు విశ్వాసం పుట్టిస్తుంటాడు మనలోకి వాడు పెద్ద కుట్రదారుడండి కీడుకరమైన దర్శనాలు చూపిస్తాడు నీకు కీడు కలుగుతున్నట్టు మీ ఇంటి వరకు కలుగుతున్నట్టు అట్లాంటి కళలు చూపించి అదే అదే నమ్మేటట్టు చేస్తాడు వాడు కొంతమంది ఎదురు చూస్తుంటారు ఇప్పుడు పక్కింటోడు ఉన్నాడు వాడికి కాలు ఇరిగినట్టు వచ్చింది దర్శనం వెనకకి ఇక ఆ రోజంతా పక్కింటి వెళ్ళి చూస్తానే ఉంటాడు ఇక ఇంకా ఇరగలేదు నా దర్శనం ఎరగలేదు ఏందని అర్థమైందా ఇప్పుడు ఈయన దర్శనం నెరవేరాలంటే ఏం కావాలో వాడి కాలు వాడు తిరిగితే వాడు ఉద్యోగం పోయేది ఉద్యోగం పోతే మరి భార్య బిడ్డలు పరిస్థితి అయ్యన్న నాకు అనవసరం నాకు చూపించాడు వాడు ఎరగాల్సిందే కొంతమంది ఈ టైప్ ఆఫ్ మూర్ఖులు ఉంటారు నీకు ఎందుకు చూపించాడు ఏదన్నా దేవుడే చూపించాడు అనుకో ఏమని చూపించుంటాడు ఒక కీడు దర్శనం చూపిస్తే ప్రార్థన చేయి ఆ బిడ్డకి ఆ శత్రువు కుట్ర బనాడు నేను తప్పిస్తానని అంటాడు ప్రార్థన చేస్తే తప్పిపోయింది శత్రువు కూడా కొన్నిసార్లు అట్ట చూపిస్తాడు నీకు కీడులు కీడులు చూపిస్తాడు చూపించి ఇక పదే పదే ఈరోజు ఇది కనపడిందంటే ఏదో జరగబోతుంది ఏదో జరగబోతుందని నువ్వు పరిపూర్ణంగా విశ్వసించేటట్టు చేసి ఆ కీడు నిజంగానే నీ మీదికి తెప్పిస్తాడు వాడు అర్థం కాలేదా మళ్ళీ ఒకసారి చెప్పేదా నీకు కళలో కానీ దర్శనంలో కానీ నీకు విశ్వాసం ఉందనుకో లేకపోతే కొంతమందికి వాళ్ళ కళలు వాళ్ళ దర్శనాల మీద కాదు ఎవరో ఒక అమ్మ ఉంటుంది ఆ అమ్మ ఏం చేస్తే అదే నమ్మిద్ది ఏమ నీకు దేవుడు రెండు లక్షలు ఇపోతున్నాడు స్తోత్రం హలలుయ్య అందనుకో అందన లక్క ప్రార్థన చేయండి అక్క మీ ఇంటో మనిషికి ఏదో జరగబోతున్నాడు దేవుడు చూపించాడు అన్ను ఇంకా కూర్తిందో ఎందుకంటే ఆ మాట నమ్మిద్ది ఆ మనిషికి మనసు బాగుండి ఈ మనిషితో ఆ మనిషికి సమాధానం ఉంటే అన్ని ఆశీర్వాదాలు పోస్తూ ఉంటుంది నెత్తిన ఇద్దరికి అనుకో డైరెక్ట్గా చెప్పదు బయటపడదు ఎక్కడో నువ్వు దారి తప్పుతున్నావు అంట దేవుడు మాత్రం శ్రమలకు అప్పు చెప్తాను అంటున్నాడు ఒక విషయంలో తేడా కనపడుతుంది నీ ఇష్టం ఎట్లాంటి టైప్ హోళ్ళు కూడా ఉన్నారు నేను చూసా వచ్చిన ఇతరులు చెప్పిన నువ్వు నువ్వు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి నువ్వు నమ్మిన దేవుడు నమ్మదగినవాడు కీడులను మేలుగా మార్చువాడు అఫ్కోర్స్ బయట వ్యక్తి ద్వారా తెలియని నీకే దర్శనం రాని వస్తే దాన్ని ఎందుకు నమ్మాలి ఒక శోధం వచ్చింది ఒక కీడు కనపడింది అదే జరిగింది అదే జరిగింది ఎందుకు ఎదురు చూస్తావు ప్రార్థన చేస్తాను దేవుడు దాన్ని తీసేస్తాడని మోకాళ్ళు ఉనాలి చెవికి వినబడ్డా దర్శనం కనపడ్డా స్వప్నం కనపడ్డా మోకాళ్ళు ఉండాలి ప్రార్థన చేయాలి అన్నిటినీ నీకు అనుకూలపరిచే దేవుడి చేతికి అప్పచెప్పాలి ఇక దాన్ని తలంపుల్లో కూడా తెచ్చుకోకూడదు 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 కొంతమంది విశ్వాసంలోకి వచ్చిన శకునాలు పిచ్చిపోదు బయలుదేరావు పనికి బయలుదేరారు అనుకో వెళ్తా ఉన్నప్పుడు పక్కన ఎవడన్నా జలుబు చేసిన ఉంటే అన్నాడు అనుకో స్తోత్రం ఆయన హల్లెలుయా హల్లెలుయా బాయ్ అదే అది మామూలుగా అని అడుగు కొంతమంది క్రైస్తవులు చేస్తారా నీళ్ళు వెళ్ళికోట ఏమో మరి నాకు తెలియదు ఒక అడిగైతే వెనక్కి పోయి కాసేపు కూర్చొని మళ్ళీ వెళ్తారు ఒకవేళ నాకు వినపడ్డదనుకో అట్లాంటిది వినపడగానే ముందు నేను ఇంకొకటి నా నోట్లో నుంచి రిలీజ్ చేస్తా ఏంటో తెలుసా శకునము చూచువాడు శాపగ్రస్తుడు అని ఆడు తుమ్మాడు అనుకో ఆడి జలుబు చేసింది ఊపిరాట్టల్లా ఏదో పొలం ఏదో వాడు తిప్పులవాడు పడుతున్నాడు హచ్చి అన్నాడు నాకెందుకు వాడు హత్య అంటే నాకెందుకు అవు అంటే నాకెందుకు తగ్గితే నాకు తుమ్మితే నాకెందుకు నేను వెళుతున్న కార్యం ప్రార్థన చేసుకుని వెళుతున్నా ఆయన సఫలపరుస్తాడు అలాంటిది ఏదన్నా అభ్యంతరకరంగా అనిపిస్తే లోకస్తులు నమ్మేది ఒక్కటే మాట అనుకుంటా ఈ శకునాన్ని నేను పాటిస్తే శాపగ్రస్తుడిని నాకు వచ్చే బ్లెస్సింగ్ పోతుంది హ శకునం చూచివాడు శాపగ్రస్తుడు అనుకొని ముందుకు వెళ్ళిపోతా ఏం పట్టించుకోను దేవునికి స్తోత్రం కలుగును గాక హలో లూయా కాబట్టి పిల్లరా వాడు మన విశ్వాసాన్ని నెగిటివ్గా తీసుకెళ్ళి గాడు కీడు ఫలితాలు ఓటమి ఫలితాలు వచ్చేటట్టు కుట్రా ఇప్పుడు ఏ ఏది వచ్చిందని నేను బహుగా భయపడితేనో అదే నా మీదకి వచ్చింది అన్నాడు ఏబు గ్రంథము మూడు ఇరవై ఐదు నాకు భీతి పుట్టిన పుట్టించినదే నా మీదికి వచ్చింది ఏది వచ్చిందని నేను బహుగా భయపడి తినో అదియే నాకు సంభవించుచున్నదే అనడలేదా దీని బట్టి ఏమర్థం అవుతుంది అంటే ఏబుకొచ్చిన వచ్చిన శ్రమలన్నీ కొత్తవి కాదు ముందే ఏబు విశ్వసించినవి అని చెప్పొచ్చు కూడా ఎందుకంటే నాకేం తెలుసారు చెప్పాడుగాడా ఏది వచ్చుందని నేను బావుగా పిల్లలు ఎఫెక్ట్ అవుతారు అన్నది ముందే భయపడ్డాడు ఆస్తులు పోతాయి ముందే భయపడ్డాడు పనువాళ్ళు తిరుగుబాటు చేస్తారు ముందే భయపడ్డాడు ఎంతో విధేరాలైన భార్య సావరాజు అంటదేమో ముందే భయపడ్డాడు ఏదైతే అనుకున్నాడో ఏదైతే ఎదురు చూశాడో ఏదైతే నమ్మాడో వచ్చినెత్తినబడ్డది దేవునికి స్తోత్రం కలిగునుగాక మరి ఆ వచనానికి అర్థం ఏందో మీరు చెప్పండి ఆయన అన్నాడు చూడు ఏపు గ్రంథం మూడు ఇరవై ఐదు ఏమన్నాడు చూడు ఒకసారి నోరు చదువు తల్లి ఏది వచ్చిందని నేను బహిరంగను అది నాకు సంభవించు అందుకే సలోమీ నువ్వు భయపడద్ది అని చెబుతున్నాను నేను నువ్వు ఎలా ఇద్దా అలా ఇద్దా అనుకోవద్దు సలోమీ ఏం కాదని చెప్పేది అందుకే